అందరికీ నమస్కారం. మొన్న 4 రోజుల క్రితం మరి అనపర్తి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు చేసిన అవినీతి పైన గత 8 మాసాలుగా నేను చర్చకు రమ్మని ఆయన ఆహ్వానిస్తా ఉన్నా. ఆయన నుంచి స్పందన లేని నేపథ్యం, ఆయన చరివిత చరణంగా గత 10 సంవత్సరాల నుంచి చేసిన ఆరోపణల్ని తిరిగి తిరిగి చేయడంతో నేను ఒక కరపత్రం ద్వారా ప్రజలకి బహిరంగ చర్చకి రమ్మని విజ్ఞప్తి చేస్తూ, మరి ఎవరినైతే బహిరంగ చర్చకి రమ్మంటున్నా ఉన్నానో వారికే నేరుగా ఆ లేఖ ఇవ్వాలి కాబట్టి వారి ఆసుపత్రికి నేను చాలా మర్యాదపూర్వకంగా వెళ్ళి ఆయన లేరని తెలుసుకుని వారి స్టాఫ్కి ఆ కరపత్రాన్ని ఇచ్చి నేను తిరిగి రావడం జరిగింది. అసలు ఇందులో ప్రధానమైన విషయం ఆయన పైన వచ్చిన అవినీతి ఆరోపణల పైన బహిరంగ చర్చ అనేది ప్రధాన అంశం. ఆ బహిరంగ చర్చ అంశాన్ని పక్కదారి పట్టించడం కోసం నేను హాస్పిటల్కి వెళ్ళాను అనే విషయాన్ని ఆయన మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆయన సోషల్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నేను లేని సమయంలో కాదు, ఉన్న సమయంలో వచ్చేస్తే పార్టీలు తీసేస్తాను అని చెప్తా ఉన్నారు. అంటే మరి ఆయన వైద్య వృత్తిలో ఉన్నారు. ఆయన మరి ఈ మధ్య కాలంలో ఏమన్నా మానవుల యొక్క అవయవాల వ్యాపారం కూడా చేస్తున్నారేమో అనేది నాకు అనుమానం వస్తుంది. మాట్లాడితే పార్టీలు తీసేస్తాను, పార్టీలు తీసేస్తాను అంటే ఒకవేళ అవయవ వ్యాపారం ఏమన్నా చేస్తూ మరి ఆసుపత్రిలో ఈ కార్యక్రమం మొదలుపెట్టి కానీ మాట్లాడుతూ ఉన్నారేమో నాకు తెలియదు. కానీ నేను మీ దగ్గరకి వస్తానన్నది మీ అవినీతి గురించి చర్చించడానికి. మీ అవినీతి ఏదైతే నా దగ్గర దాదాపుగా 100-120 అంశాలు ఉన్నాయి, ఆ అంశాలపైన చర్చించడానికి వస్తాను. దానికి పార్టీలు తీసేయటం అక్కర్లే. ఒక్క పార్ట్ సరిగా పనిచేస్తే దానికి మీరు సమాధానం చెప్పగలరు. ఆ పార్ట్ ఏంటనేది మీకు అర్థమై ఉంటుంది. బ్రెయిన్ సరిగా ఉంటే దానికి నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి, మీరు క్లారిటీ ఇవ్వండి, అంతటితో సమస్య పోతుంది. అంతేగాని పార్టీలు తీసుకోవడం, వాటిని అమ్ముకోవటం, అవయవ వ్యాపారం చేసుకోవటం ఈ ద్వారానే ఎక్కడికి దారి తీస్తుందో తెలియదు. ఇంకొకటి, మీరు నిన్న ఎక్కడో మాట్లాడుతూ ఆసుపత్రి పైన కానీ నా పైన కానీ దాడి అంటున్నారు. ఎందుకు పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? నేను మీ దగ్గరకు వచ్చేది 1వ తారీఖు 11 గంటలకు మీ దగ్గరకు వచ్చేది మీ అవినీతి పైన చర్చించటానికి.
దానికి మీరు సిద్ధంగా ఉన్నారో లేదా స్పష్టంగా చెప్పండి. అంతేగాని నా పైన కానీ ఆసుపత్రి పైన కానీ దాడి చేస్తే పార్టీలుండవు పార్టీలుండవు పదే పదే అంటే ప్రజలు, ప్రభుత్వాలు లేకపోతే వేరే వేరే ఏజెన్సీస్ అన్నీ అనుమానపడాల్సి వస్తాయి, ఇక్కడ ఏదైనా అవయవ వ్యాపారం జరుగుతుందేమో ఈ ఆసుపత్రిలో అని. ఎందుకంటే పాపం ఇటీవల కాలంలో చాలా ప్రాక్టీస్ కూడా బాగా తగ్గిందనేది ప్రజల్లో వినికిడి ఉంది. అందుకోసం మరి మనకేమో ఆదాయం చూపించకపోతే, రాత్రికి సరైన ఆదాయం చూపించకపోతే అంతఃపురంలో ఇబ్బందికరమైన పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి బయటపడడానికి ఏమన్నా ఈ మధ్యకాలంలో ఏమైనా అవయవ వ్యాపారం కానీ మొదలుపెట్టారేమో అని నాకు అనుమానం వచ్చింది. ఆ వ్యాపారానికి దీన్ని వాడుకోకర్లా. దీనిపైన నేను స్పష్టంగా సూటిగా మీకు చెప్పేది, నేను మొన్న ఏదైతే ముద్రించిన బహిరంగ లేఖ ఉందో దాంట్లో 9 అంశాలు మాత్రమే ప్రస్తావించాను. ప్రస్తావించాల్సింది 100 నుంచి 120 అంశాల వరకు ఉన్నాయి. మీరు కూల్గా ఉండండి, నేను కూల్గా ఉంటాను, వేరే వ్యక్తులు ఎవరిలో మీడియా ఉంటారు, మీరు నేను కూర్చుని 100 అంశాలు చర్చించాలంటే కనీసం 2 నుంచి 3 గంటల సమయం కావాలి. అంటే 11 గంటల నుంచి మనం 3 గంటల సమయం అనుకుందాం. 3 గంటల పాటు కూలంకషంగా చర్చించుకుని ఆ మీడియా సమక్షంలో ఆ విషయాలు ప్రజలందరూ చూస్తారు. దానిపైన కానీ అవయవాలు మార్చుకో అంటే మీకు అనస్థీషియా ఇచ్చి అవయవాలు తీసుకోవటం అలవాటు. మరి అదనుకుంటున్నారా మీరు? అవయవాలు తీసుకుంటాను, పాటలు తీసుకుంటానంటే అన్నిటికీ అందరూ సిద్ధంగా ఉంటారు. కానీ మీకు లేనిది ఏంటంటే ఇక్కడ అనస్థీషియా ఇచ్చి అవయవాలు తీసుకోవటం కాదు, ముఖాముఖి తీసుకోవాలి. దానికి సిద్ధంగా ఉన్నారా లేదనేది మరోసారి చర్చించుకుందాం. ఇప్పుడు మాత్రం నేరుగా చర్చ మీ అవినీతి పైన, మీ 500 కోట్ల అవినీతి పైన. దానికి సిద్ధంగా ఉంటున్నారా లేదా చెప్పండి స్పష్టంగా. అంతే తప్పించి పార్టీలు తెస్తాను పార్టీలు తెస్తానని విషయాన్ని పక్కదారి పట్టించొద్దు దయించి.